ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
ఇంకా మన పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీలో అల్లకల్లోలం అయిపోతుంది. Kiran Royal గారు పరారీలో ఉన్నారు. దానిపైన మీరు ఏం చెప్తున్నారు సార్?
ఆయన పరారీలో ఉన్నాడో మనకు తెలియదు, కానీ ప్రజెంట్ ఉనికి ఉనికిలో లేడు అని ఒక వార్త అయితే వస్తుంది.
ఉమ్,
I don't know.
ఉమ్,
ఇకపోతే పరారీ అనేది ఏంటంటే మనం ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో లేకపోతే, అందుబాటులో లేకపోతే పరారీ అని రాస్తారు.
ఉమ్,
అది కామన్. కొంతమంది నిజంగానే తప్పించి కూడా తిరుగుతారు ఇంత పెద్ద కేసులు అయిన తర్వాత. ఇప్పుడు ఏమైంది, జనసేనలో ఉన్నటువంటి కీలక నేతలపైన గతంలో ఆ కొరియోగ్రాఫర్ది అత్యాచారం కేసు, ఇప్పుడు మళ్ళీ Kiran Royal గురించి వచ్చినటువంటి వార్తలు.
ఉమ్,
అసలు ఎవరబ్బాయి Kiran Royal అంటే తిరుపతికి ఇన్ఛార్జ్, జనసేన ఇన్ఛార్జ్ అంట.
ఉమ్,
అంతకుముందు కూడా వేరే ఆయన్ని పెడితే ఈయన వ్యతిరేకించాడు, గో బ్యాక్ గో బ్యాక్ అని చెప్పి. సరే, వాటెవర్, వీళ్ళది వదిలేస్తే ఈయన ఎవరు, ఎలా వచ్చాడంటే పాతిక సంవత్సరాల క్రితం వచ్చాడు తిరుపతికి.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఈయనది ఏదో గ్రూప్స్ థియేటర్ ఏదో ఏదో థియేటర్ దగ్గర బ్లాక్ టికెట్లు అమ్ముకునేవాడు.
ఉమ్,
అలా అలా పదో పరకో సంపాదించాడు. చిరంజీవి ఫ్యాన్స్ చిరంజీవి ఫ్యాన్స్కి జై చిరంజీవి జై చిరంజీవి అని తిరుగుతూ చిరంజీవి ఫ్యాన్స్లో బాగా కనబడి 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 అందరి దృష్టి ఆకర్షించి అందులో మంచి పొజిషన్కి వెళ్ళాడు ఫ్యాన్స్ అసోసియేషన్లో.
ఉమ్,
ఆ తర్వాత ఆ రైల్వే స్టేషన్ ఎదురుగా ఒక పెద్ద హోటల్ ఉంటే ఆ యజమానిని కొంచెం ప్యాంపర్ చేసి ఆ కింది కిల్లి కొట్టు కొట్టేశాడు. ఆ షాప్ నాకే కావాలండి, బాగా నడుస్తుంది ఇక్కడ అని.
ఉమ్,
కిల్లి కొట్టులో ఇవి కూడా అమ్మేవాడు, మాదక ద్రవ్యాలు అమ్ముతా బాగా సంపాదించాడు. అండ్ చిరంజీవి గారు తిరుపతి ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఈయన కొండ మీదకి దర్శనాలు మేము ఇప్పిస్తాం ఏమిస్తామని చాలామంది సాధారణ వ్యక్తుల దగ్గర కూడా డబ్బులు దొబ్బాడు. ఇట్లాంటివి చిల్లర చితక దందాలన్నీ చేసుకుంటా ఈ ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆవిడ పేరు వద్దు మనకి, ఆవిడ్ని మోసం చేశాడు. బంగారం తీసుకున్నాడంట మూడు వందల గ్రాములు ఎంతో, ఓ ఎకరం భూమి ఏదో ఉంటే కోటి ముప్పై మూడు లక్షలకి రాయించుకున్నాడు. పలు దఫాలుగా ఇచ్చింది పాపం ఆవిడ కూడా, శారీరకంగా వాడుకున్నాడు. ఆవిడనే కాదు ఇక మిగతా అమ్మాయిలు కూడా అలాగే వాడుకుంటా ఉంటే నేను మోసపోయినానని గ్రహించి ఇప్పుడు ఈవిడ బయటకు వచ్చింది. సో ఇతను చేసిన చిల్లర దందాలు బోల్డ్ అని ఉన్నాయి. మరి ఎందుకు ఇతను ఇంకా పెట్టుకుంటున్నాడో తెలియదు. బట్ జనసేన పార్టీని ఏమైనా సస్పెండ్ చేసుద్దా లేదా అనేది వేచి చూడాలి. బట్ ప్రజెంట్ అయితే ఎలాంటి యాక్షన్ అయితే తీసుకోవాలి.
ఉమ్,
గతంలో అత్యాచారము ఆరోపణలు ఎదుర్కొన్నాయన్ని ఏమి అనలా, ఇప్పుడు ఇన్ని ఏమనలా.
ఉమ్,
మోస్ట్లీ ఈ పార్టీలో ఉన్న నేతల మీద ఇలాంటివన్నీ రావడం కొంచెం వినడానికి చండాలంగా ఉంది, అంతమించి ఇంకేం అనలేము. బట్ ఇతని వీడియోలు చాలా బయటికి వచ్చాయి.
ఉమ్,
అదేదో ఉంది వైఫ్ నైఫ్ కైఫ్ ఇంకా ఇంకా వస్తూనే ఉన్నాయి ఆన్లైన్లో. బట్ ఆ అమ్మాయి కొంచెం న్యాయం జరిగితే బాగుండు. న్యాయం అంటే ఏం చేస్తుంది, శారీరకంగా వాడుకున్నాడు పాపం, డబ్బులన్నీ తీసేసుకున్నాడు. ఇప్పుడు ఆవిడ బయటకు వచ్చేసింది. ఇంకా అంటే గుట్టుచాటున ఉన్న అమ్మాయి బయటకు వచ్చేసింది నేను అని తెలిసిపోయింది. సో ఏదో ఆ పిల్లకైతే న్యాయం జరిగితే బాగుండు అనేది నా అభిప్రాయం, అంతమించి ఇంకేమనలే.
Thank you sir.